యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు మనం పురుష అలాగే స్త్రీ పురుష వశీకరణ గురించి తెలుసుకుందాం. సాధారణమైన భార్యాభర్తలకు అలాగే ప్రేమించుకుని విడిపోయిన ప్రేమికులు కానివ్వండి, వీళ్ళని తిరిగి మన స్వాధీనం చేసుకోవాలన్నా, మన చెప్పు చేతిలో ఉండాలన్నా సరే, మనకు మన అడుగుజాటలో ఉండాలన్నా సరే ఈ యొక్క మంత్రాన్ని స్మరించండి. ఎవరున్నా సరే, ఎక్కడున్నా సరే, ఏ ఊర్లో ఉన్నా సరే మీ వద్దకు ఖచ్చితంగా వస్తారు. మీ చెప్పు చేతిలో ఉండడం ఖాయం. ఇది తిరుగులేని భార్యాభర్తల ప్రేమికుల వశీకరణ మంత్రం అన్నమాట. ఇన్ మంత్రం అండి. ఓం క్రీం క్రీం కాళీ కరాళీ కపాలధారిణి క్లీం క్లీం ఆముఖం వషట్ వషట్ శీఘ్రం కారయ కారయ హుం ఫట్ స్వాహ. ఇక్కడ మనకు ఆముఖం అని ఆముఖం ఉన్న చోట వాళ్ళ యొక్క పేరునామాలను స్వీకరించి వీళ్ళని వశపరుచుకోవచ్చు అన్నమాట. ఇది లోక వశీకరణం, దీనికి తిరుగుండదండి. ధన్యవాదములు. అలాగే మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.